నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
2024 సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ 25వ సంవత్సరానికి స్వాగతిస్తూ ఈరోజు తునిపట్నంలో జరుగుతున్నటువంటి నూతన సంవత్సర వేడుకలకు అన్ని సమాయత్తం అవుతున్నాయి. మరీ ముఖ్యంగా ముందుగా మన ప్రీతమ నేత, మన ఆరాధ్య దైవం యనమల రామకృష్ణ గారికి తుని నియోజకవర్గ తెలుగుదేశం నాయకుల తరపున, ప్రజల తరపున నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు ఉండి మనల్ని అందరినీ కూడా సుఖశాంతులతో ముందుకు నడపాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు యనమల దివ్య గారు మేడం గారు కూడా రాబోయే రోజుల్లో ఉన్నత శిఖరాలకు ఎక్కి మంత్రివర్యులుగా కూడా అవి మనల్ని అందరికీ కూడా ఆనందోత్సవాలు నింపాలని 2025 సంవత్సరంలో ఆ యనమల దివ్య గారికి, మేడం గారికి, మేడం గారు హస్బెండ్ గోపీనాథ్ గారికి కూడా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తుని తెలుగుదేశం పార్టీ తరఫున తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు సాయి వేదికలో ఏర్పాట్లన్నీ ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. రేపు 1వ తారీఖు ఉదయం 9 గంటల నుంచి సార్ మధ్యాహ్నం 3 గంటల వరకు సాయి వేదికలో అందుబాటులో ఉంటారు. కాబట్టి తుని నియోజకవర్గంలో ఉన్న 30 వార్డులు, తుని నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని విలేజ్లోని ప్రజలు, నాయకులు అందరూ కూడా జనాన్ని అందరినీ కూడా మన వాళ్ళని అందరి దగ్గరుండి తోడుకుని సాయి వేదిక దగ్గర తీసుకొచ్చి ఈ నూతన సంవత్సర వేడుకలు అన్ని సంవత్సరాల కన్నా ఘనంగా జరుపుకోవాల్సిన బాధ్యత మన అందరం ఉంది. ఎందుకంటే మేడం గారు ఈ రోజు మనకి 15 సంవత్సరాల తర్వాత మన ఎమ్మెల్యే మనం గెలిపించుకున్నాం. అది మనకి ప్రత్యేక సంవత్సరం ఇది. కాబట్టి అందరూ కూడా ఈ నూతన సంవత్సరం వేడుకల్లో పాల్గొని మన ప్రీతమనాథ్ యనమల రామకృష్ణ గారు, దివ్య మేడం గారిని ఆశీస్సులు అందజేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
2024 మే నెలలో ఈ రాక్షస ప్రభుత్వం పోయి మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన 2024 సంవత్సరం మనకి యనమల దివ్య గారిని శాసనసభ్యురాలుగాను మరియు మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి గారిని తీసుకొస్తూ మన నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టుచు ముందుకు సాగుతున్న ఈ తరుణంలో ఎంతో ఆనందంతో 2025వ సంవత్సరంలో మనం ప్రయాణం చేయుచున్నాము. ఈ 2025వ సంవత్సరంలో మన గౌరవ శాసనసభ్యురాలు శ్రీ యనమల దివ్య గారు మంత్రి పదవిని చేపట్టి మన తుని నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ మన గురువు గారు ఆరాధ్య దైవము శ్రీ యనమల రామకృష్ణ గారి పేరుని నిలబెడుతూ ఆయన మార్గదర్శకంలో మన తుని నియోజకవర్గం 2025 సంవత్సరంలో ఇంకా అభివృద్ధి చెందేలాగా కృషి చేస్తారని, శ్రీ యనమల దివ్య గారు మంత్రి పదవి చేపడతారని ఆశిస్తూ ఈ నూతన సంవత్సర వేడుకల్లో మన కార్యకర్తలందరూ కూడా ఈ రాక్షస ప్రభుత్వం పెట్టిన బాధలను మర్చిపోయి సుఖంగా నూతన సంవత్సరానికి ఆహ్వానిస్తూ అందరూ వచ్చి ఈ సాయి వేదికలో జరుగుతున్న వేడుకలకు హాజరయ్యి రామకృష్ణ గారికి, మన శాసనసభ్యుల వారికి, మన కార్యకర్తలందరికీ కూడా శుభాకాంక్షలు ఒకరికొకరు తెలుపుకుంటూ ముందుకు సాగాలని కోరుకుంటున్నాను.
ప్రజలకు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అభిమానులకు, అలాగే నాయకులకు, అలాగే కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా మరి 2024 సంవత్సరం వీడ్కోలు పలుకుతూ 2025 సంవత్సరాన్ని మనం నూతన సంవత్సరం అంటే అందరికీ ఒక నూతన ఉత్సాహం, ఉత్తేజం ఉంటుంది మన అందరిలో. ఆ ఉత్సాహం ఎందుకంటే మళ్ళీ కొత్త కొత్త మన కోరికలు కావచ్చు, ఈ సంవత్సరంలో ఈ కార్యక్రమాలు చేయాలి, ఈ ఆశలు నెరవేరాలని చెప్పి ప్రజలు ఎంతో ఎదురు చూస్తుంటారు. మరి యొక్క ప్రజల యొక్క మనోభావన, వాళ్ళకి ఆకాంక్షలు నెరవేరాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ, మరి అలాగే 2024 మరి ప్రజలు చారిత్రాత్మకమైనటువంటి తీర్పుని మరి కూటమికి అధికారం ఇవ్వడం జరిగింది. అలాగే మరి కూటమి ప్రభుత్వంలో మరి తుని ఎమ్మెల్యేగా శ్రీమతి యనమల దివ్య గారు భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. మరి ప్రజల యొక్క ఆశలకు అనుగుణంగా కూడా మరి యనమల దివ్య గారు వారి తండ్రి గారు రామకృష్ణ గారు వారి సలహా మేరకు ఆశలతో ఎంతో ముందుకెళ్తున్నది ఈ నియోజకవర్గ అభివృద్ధి. మరి ఈ సందర్భంగా ఈ రోజు మరి నూతన సంవత్సరం వేడుకలను మరి ప్రజలందరితో ఘనంగా జరుపుకోవాలని చెప్పి ఆకాంక్షిస్తూ, మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, నాయకులుగా కూడా ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చెప్పి సందర్భంగా కోరుకుని తెలియజేసుకున్నాను. నమస్తే.
అందరికీ ముందుగా శ్రీ శుభకృత్నామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రోజు సాయి వేదికని వేదికగా చేసుకొని అంగరంగ వైభవంగా అంబరాన్ని అంటేటువంటి సంబరాలకి సమ్మేతమైనటువంటి సమయం ఆసన్నమైంది. గురువర్యులు శ్రీ యనమల రామకృష్ణ గారి దివ్యాశీస్సులతో దివ్యమ్మ యొక్క సూచనల మేరకు ఇక్కడ 1,00,000 మందికి రమారమి ఏర్పాట్లు ఇక్కడ ముమ్మరంగా సాగుతున్నాయి. ముఖ్యంగా పాత్రికేయులు, పాత్రికేయ మిత్రులు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలోకి వరబడినటువంటి ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరూ కూడా సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో ఉండాలని, అదేవిధంగా రాజకీయ వరవడిని కొనసాగిస్తూ మరొక్క 25 సంవత్సరాలు ఇక్కడ పసుపు జెండా ఎగరాలని ఒక పసుపు సైనికులుగా పనిచేస్తూ మనందరం కూడా కొంతమంది కార్యకర్తలను సేకరించి ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చేటువంటి గురుతర బాధ్యత మన భుజస్కంధాలపై వేసుకొని లోకల్ కోఆర్డినేటర్ శ్రీ సురల్ లోవరాజు గారి పిలుపు మేరకు మనందరం కూడా ఒక టీంగా పనిచేస్తూ రేపు జరిగేటువంటి కార్యక్రమం ఎటువంటి అపశృతి లేకుండా శాంతయుతమైన వాతావరణంలో జరుగుతూ, తెలుగుదేశం అంటే సిస్టమాటిక్, సిస్టమాటిక్ అంటే తెలుగుదేశం కాబట్టి క్రమశిక్షణకు మారిపోయినటువంటి తెలుగుదేశం యొక్క సభ్యులుగా మనం ఉంటూ క్రమశిక్షణతో రేపు జరగవలసిన కార్యక్రమం కూడా దిగ్విజయం చేయాలని యావన్ మంది పుర ప్రజలకు, నియోజకవర్గ జనాలకి మరొక్కసారి పిలుపునిస్తూ ఈ మీడియా మీకు ఛానల్ ద్వారా తెలియజేస్తున్నాను. మరొక్కసారి అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. Thank you so much.